రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో "రాణభేరి"కార్యక్రమం నిర్వహించనున్నట్లు ఫెడరేషన్ నాయకులు ప్రకటించారు. ఈ కార్యక్రమం సెప్టెంబర్ 19 వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందన్నారు. పదవీ విరమణ వయస్సు 60 ఏళ్లకు పెంచినప్పటికీ, పదవీ విరమణ చేసిన ఉపాధ్యాయులకు సమయానికి పెన్షన్ మంజూరు కావడం లేదని, CPS రద్దు చేయాలి అని, ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ స్థానాలను భర్తీ చేయాలి అని, 2005 తర్వాత చేరిన ఉపాధ్యాయుల సర్వీసులను రెగ్యులరైజ్ చేయాలి అని డిమాండ్ చేశారు.
అరకు వ్యాలీ ప్రాంతానికి చేరడం జరిగింది, ASR జిల్లా. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఉపాధ్యాయుల్ని పాఠశాలలో పాఠాలు చెప్పుకోనివ్వండి, పిల్లలకి నాణ్యమైన విద్యను అందించండి అని చెప్పి మేము చాలా సందర్భాలుగా కోరుతున్నాం. అయినా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చెప్పారంటే, మేము యాప్లు రద్దు చేస్తాం అని చెప్పి చెప్పారు. ఈరోజు లీప్ అనే ఒక్క యాప్ని పెట్టి చాలా లెక్కలన్నీ అందులోనే అడుగుతున్నారు. ఈ లెక్కలన్నీ కూడా సెప్టెంబర్ 15 నుంచి 19వ తేదీ వరకు రణభేరి చెప్పిన బైక్ జాతాను ప్రారంభించడం జరిగింది. ఐదు ప్రాంతాల గుండి ఈ జాత జరుగుతుంది. ఈ రోజు నాలుగో రోజు అరకు వ్యాలీ ప్రాంతానికి చేరడం జరిగింది, ASR జిల్లా. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఉపాధ్యాయుల్ని పాఠశాలలో పాఠాలు చెప్పుకోనివ్వండి, పిల్లలకి నాణ్యమైన విద్యను అందించండి అని చెప్పి మేము చాలా సందర్భాలుగా కోరుతున్నాం. అయినా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చెప్పారంటే, మేము యాప్లు రద్దు చేస్తాం అని చెప్పి చెప్పారు. ఈరోజు లీప్ అనే ఒక్క యాప్ని పెట్టి చాలా లెక్కలన్నీ అందులోనే అడుగుతున్నారు. ఈ లెక్కలన్నీ కూడా వరల్డ్ బ్యాంక్.